హాయ్ ఫ్రెండ్స్, ఒక సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి తురుము చేసుకునే మామిడికాయ పచ్చడి. ముందుగా అయితే నేను మా నాలుగు మామిడికాయలు తీసుకున్నాను. నీట్గా కడిగి తడి లేకుండా క్లాత్ ఎత్తుకొని నీట్గా తుడుచుకున్నాను. ఈ మొదళ్ళన్నీ కూడా ఇటు కట్ చేసుకోవాలా. కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పైన పొట్టు అంతా కూడా తీసేసుకోవాలండి మామిడికాయలకి. ఈ విధంగా అయితే పొట్టు అంతా తీసేసుకోవాలా. ఇట్లా తురుము చేసుకుని ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మనం ఇలా చేసి పెట్టుకున్నాం అనుకో ఎన్ని రోజులైనా సంవత్సరం పాటు వాడుకోవచ్చు. ఇప్పుడు మనం పెద్దోళ్ళు కాకుండా చిన్న వాళ్ళు ఉంటుంది కదండి మామిడికాయలు తురుముకునేది, ఇది ఈ విధంగా అయితే తురిమాను, సన్న హోల్తోనే తురిమాను. ఈ విధంగా తురిమి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి నాలుగు టేబుల్ స్పూన్లు ఆవాలు, రెండు టేబుల్ స్పూన్లు వచ్చి మెంతులు వేస్తున్నాను. ఈ మెంతులు ఆవాలు దోరగా ఫ్రై అవ్వాలా, గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఎక్కువగా ఫ్రై అయినాయి అనుకో ఇది చేదు వస్తుందండి ఆవు పిండి అనేది. అందుకని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే చాలు. ఇదండి ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలా. నాకైతే బాగా ఫ్రై అయ్యాయి. తీసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లో చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టాను చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా పట్టుకోవాలా. ఇప్పుడు మామిడికాయ మనం తురుము పెట్టుకున్నాం కదా, రెండు కప్పులు వచ్చింది మామిడికాయలు తురిమింది. రెండు కప్పులు అయితే కారం వచ్చి హాఫ్ కప్పు వేస్తున్నాను, కారము హాఫ్ కప్పు. ఇప్పుడు మనం ఆవు పిండి మిక్సీ వేసి పెట్టాం కదా, అది కూడా ఇందులో పోసేసుకొని తగినంత సాల్టు అన్నీ కూడా వేసుకొని ఈ పచ్చడికి ఇలా కలు కలుపుకోవాలా, కలిసేలాగా బాగా కలుపుకోవాలా. ఇది ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకొని మనము పోపు పెట్టుకున్నాం. ఇప్పుడు పోపుకొచ్చి పావు కేజీ మీద ఎక్కువ పోస్తున్నానండి ఆయిల్. ఆయిల్ ఎక్కువ పోస్తేనే పచ్చడి నిల్వ ఉంటుంది కదా, బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత ఆవాలు ఆవాలు వచ్చి హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, మీ ఇవి వచ్చి ఎండుమిర్చి వచ్చి వేసాను, కరివేపాకు ఇంగువ అన్నీ కూడా పోపు పెట్టుకున్నట్టు ఇందులో పోసేసుకొని ఇంతేనండి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలా. ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకొని ఇంతేనండి, రెడీ అయిపోయింది పచ్చడి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ పెట్టండి.